Welcome to triple R news. ఆరుగాలం కష్టపడి పండించిన పంటను దళారులకు అమ్మి మోసపోవద్దని, ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లోనే విక్రయించాలని.
నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం దనంబండ తాండాలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని తహసీల్దార్ మాలతి, కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజు తూకం వేసి ప్రారంభించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ వరి కోతలు ప్రారంభం కాగానే కొనుగోలు కేంద్రాలను కూడా ప్రభుత్వం ప్రారంభం హర్షణీయమని ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలకు మండల రైతుల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. రైతులు ధాన్యాన్ని ఆరబెట్టుకొని తీసుకొని వచ్చి ఏ గ్రేడ్ ధర పొందాలని వారు తెలిపారు. ఐదు వందల రూపాయల బోనస్ సన్నవడ్లకు ఇవ్వటం జరుగుతుందని వారు సూచించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజు, సొసైటీ చైర్మన్ చిన్నారెడ్డి, తహసీల్దార్ మాలతి, గ్రామ శాఖ అధ్యక్షులు లింబియా నాయక్, ఉపాధ్యక్షులు మోహన్, యూత్ ప్రెసిడెంట్ సురేందర్, తాండా నాయక్, కారోబారి ఫిర్యా నాయక్, రాజు, పిఎస్ఎస్ ఇన్ఛార్జ్ మోతీరామ్, మాజీ ఎంపీటీసీ స్వామి నాయక్, గ్రామాభివృద్ధి కమిటీ మరియు తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి సురేందర్, మండలం దర్పల్లి, జిల్లా నిజామాబాద్.
ఈరో ఈరోజు
క్లోజ్ చేయకూరన్నా స్వామి స్వామి
అన్న
అన్న ఒక రెండు నిమిషాలు.
ఈరోజు డిబితండ గ్రామంలో ప్యాక్స్ సొసైటీ ఆధ్వర్యంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని అలాగే కొనుగోలు ప్రక్రియను కూడా ఈరోజు ప్యాక్స్ ఆధ్వర్యంలో ప్రారంభించుకోవడం జరిగింది. అలాగే రైతులు కూడా మంచి ధర ఉన్నది, ఇరవై మూడు ఇరవై ఏ గ్రేడు, అలాగే కామన్ వచ్చేసి ఇరవై మూడు వందలు. దీన్ని రైతులందరూ ఉపయోగించుకోవాలని, అలాగే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రతి రైతుకు అండగా ఉంది. క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ కూడా అదనంగా ఇస్తూ ఉంది. అలాగే ఈ డిబితండ గ్రామానికి ఒక కొత్త ఐకేపీ సెంటర్ను కూడా మన స్థానిక ఎమ్మెల్యే గారు కూడా సహకరించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు ఆర్మూర్ బాలరాజన్న గారికి, మరి మేడం తహసీల్దార్ మాలతి మేడం గారికి, అలాగే సొసైటీ చైర్మన్ మల్లికార్జున గారికి, మరి గ్రామ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Thank you.
Dharpalli society పరిధిలోని డీబీ తండా కొనుగోలు కేంద్రాన్ని మన మండల తహసీల్దార్ మేడం గారికి ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు సొసైటీ మన డైరెక్టర్లు కానీ, వీడీసీ మెంబర్స్ కానీ, వీడీసీ చైర్మన్లు కానీ, యువ నాయకులు మన సురేందర్ కానీ అందరూ ఈ సెంటర్ కొరకు రెండు మూడు రోజులు చెప్తుండే. ఎందుకంటే మనకు ఐపీ ఐకేపీకి మనకు సొసైటీ నుంచి కొన్ని కట్ చేసి ఇది చేసారు కాబట్టి అవి కూడా సెంట్రల్ మనకు వస్తే బాగుంటుందని మన ఎమ్మెల్యే గారు చెప్పాము. దాన్ని చేపిద్దామని చెప్పిండు కాబట్టి దాని కొరకు వెయిట్ చేయడం జరిగింది. ఎందుకంటే మనకు రైతులకు చెప్పేది ఏంటంటే ఏ గ్రేడు వడ్లకు మూడు రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, బి గ్రేడ్ వడ్లకు రెండు వేల మూడు వందలు. మనకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుంది సన్న వడ్లకు. ఎందుకంటే మన వడ్లను మంచిగా నాణ్యమైన ధన ధాన్యం ఇచ్చి మంచి వడ్లను ఇచ్చి మద్దతు ధర పొందితే రైతులకు బాగుంటుందని, దళ దళారుల మాటలకు మోసపోయి అమ్మితే మనం ఓపికే నశించినట్టు చేస్తే బాగుండదు, లాస్ మనమవుతాం. కాబట్టి ఎవరి మాట నమ్మకుండా మంచి మంచిగా వడ్లు చేయాలి. మళ్ళీ ఎందుకంటే మట్టి కానీ లప్ప కానీ పొల్లు కానీ లేకుండా ఉన్నట్టయితే ఏ కటింగ్ ఉండదు, హాఫ్ కేజీ కేజీ కటింగ్ ఉండదు, మనకి ఇబ్బంది ఉండదు. మళ్ళీ మనం ఇక్కడికి వెళ్ళి ఏదో మనం వెళ్ళిపోతుంది కానీ పంపినామనుకో రైస్ మిల్ అల్లా ఇబ్బంది అవుతుంది. ఒక దినమో రెండు దినంలో ఆపడం చేయడం ఇబ్బంది అవుతుంది. కాబట్టి అట్లా చేయకుండా మంచిగా అడ్లు పంపండి, మద్దతు ధర పొందండి. ఈ కార్యక్రమానికి వచ్చినంత వచ్చిన వారందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ ప్యాక్స్ సొసైటీ తరపున మరి ప్రభుత్వం తరపున మన వడ్ల కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది. అయితే ఈ అవకాశాన్ని రైతులందరూ కూడా వినియోగించుకోవాలి. వాళ్ళు పండిన ధాన్యాన్ని వర్షం వస్తుంది లేకపోతే మొగుళ్ళు అవుతున్నాయి అనే భయంతో ఏం చేస్తారంటే ఎంతకో కాడికి అమ్ముకుంటామని చెప్పేసి దళారులకు వద్దకెళ్ళి ఇచ్చేస్తారు. ఎందుకు నానిపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుందేమో, గవర్నమెంట్ కొన్నదేమో అని చెప్పేసి భయపడతారు. అట్లాంటి ఏం భయాలు పెట్టుకోకుండా మీ ధాన్యాన్ని ఎక్కడ ప్రభుత్వం సెంటర్స్ ఓపెన్ చేసిందో అక్కడికి తీసుకెళ్ళండి. మీకు అందుబాటులో ఈ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది కాబట్టి మీ సరౌండింగ్ తాండా వాళ్ళందరూ కూడా ఈ సెంటర్ని ఉపయోగించుకొని ప్రభుత్వం ఇచ్చే ధర మద్దతు ధర ఉంది, మీకు ప్రతి దానికి కూడా మద్దతు ధర ఉంది. అట్లాగే సన్న రకానికి ఐదు వందల బోనస్ ఉంది కాబట్టి రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని లబ్ధి పొందుతారని చెప్పేసి ఆశిస్తున్నాను.
రైట్ అండి.
ఈరోజు డీబీ తండా గ్రామ పంచాయతీ పరిధిలో సొసైటీ ఆధ్వర్యంలోని వడ్ల కొనుగోలు కేంద్రాన్ని తహసీల్దార్ మేడం గారు అలాగే సొసైటీ చైర్మన్ తాండా పెద్ద మనుషులందరి సమక్షంలో కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. తాండా రైతులందరికీ శుభాకాంక్షలు. ఎందుకంటే కోతలు మొదలైన సందర్భంలోనే కొనుగోలు కేంద్రం స్టార్ట్ చేయడం వల్ల రైతులకు ఇబ్బంది లేకుండా వడ్ల కొనుగోలు జరుగుతాయి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం.
ఈ వడ్ల కొనుగోలు కేంద్రాలు మద్దతు ధరలు రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారి కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి ప్రభుత్వానికి మద్దతు ధరలు పెంచి, రైతులకు మద్దతు ధరలు పెంచి రైతులకు సపోర్టుగా నిలిచింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఆ కొనుగోలు కేంద్రాలు ఇప్పటికీ అలాగే నడుస్తున్నాయి, కంటిన్యూషన్ అవుతున్నాయి. దురదృష్టవశాత్తు గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో వడ్లను కొను కాంటా చేసేటప్పుడు ఇక్కడ క్వింటాలకు ఐదు పది కిలోల కటింగులు జరిగినాయి. లారీ తీసుకొని రైస్ మిల్కి పోయినా అక్కడ అక్కడ కటింగులు జరిగినాయి. రైతులకు చాలా అన్యాయం జరిగింది. మరి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కడత లేకుండా ఎక్కడ రైతులకు మోసం జరగకుండా వడ్లను కొనుగోలు చేస్తామని చెప్పేసి, దాంతోపాటు పండించిన రైతు వడ్లకు బోనస్ ఇస్తామని చెప్పేసి వారు ఆ రోజు ఎన్నికల్లో హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన విధంగా సన్న రకానికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చారు. దొడ్డు రకాన్ని పండించొద్దనే ఉద్దేశంతో దొడ్డు రకాన్ని ఆపారు. దాంతోపాటు ఎక్కడ మోసం లేకుండా గత రెండు సీజన్ల నుంచి మనం చూస్తున్నాం, గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏర్పడ్డ రెండో క్రాప్ కానీ మొన్న వర్షాకాలం క్రాప్ కానీ వడ్లకు ఎక్కడ రైస్ మిల్లల్లో కానీ ఇక్కడ కానీ కటింగ్ అనేది లేకుండా ఎక్కడ మోసం లేకుండా వడ్ల కొనుగోలు జరుగుతున్నాయి. చాలా తొందరలోనే డబ్బులు కూడా వస్తున్నాయి కాబట్టి రైతులు దీన్ని గమనించాలా. ముఖ్యంగా సన్న రకానికే బోనస్ ఇస్తున్నారు, దొడ్డు రకానికి బోనస్ ఇస్తలేరని చెప్పేసి కొంతమంది ముఖ్యంగా అపోజిషన్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. దాంట్లో రైతుల మీద ఎలాంటి ఉద్దేశం లేదు. దొడ్డు రకం వడ్లు పండిస్తే ఆ బియ్యాన్ని ఎవరు తినడం లేదు, పైగా దాన్ని బయట మార్కెట్లో అమ్మితే వాళ్ళు దళారులు కొని వాళ్ళు వ్యాపారం చేస్తే పోలీసులు దొరకబట్టి మన వాళ్ళ మీదనే కేసులు అవుతున్నాయి. కాబట్టి దొడ్డు రకాన్ని తగ్గించి, క్రైమ్ను తగ్గించి, తప్పుడు విధానాలను తగ్గించి సన్న వడ్లను పండించి సన్న బియ్యాన్ని పేదవాళ్ళకు అందించాలనే ఉద్దేశంతో మాత్రమే దొడ్డు రకానికి బోనస్ను పక్కకు పెట్టారు తప్ప రైతుల మీద ప్రేమ లేక కాదు. ఖచ్చితంగా ఇంతకుముందు రైతులకు ఒక అనుమానం ఉండే, రెండో ఎండాకాలం బోనస్ ఇస్తారయ్యారని చెప్పేసి. ఈరోజు ముఖ్యమంత్రి గారు బోనస్ ఇస్తున్నారు కాబట్టి రైతులు గమనించి వచ్చే వర్షాకాలంలో కూడా దొడ్డు రకాలు వేయకుండా సన్న రకాల జోలికే వెళ్ళాలి. దొడ్డు రకానికంటే ఒక క్వింటాల్ రెండు క్వింటాల్ సన్న రకానికి దిగుబడి తక్కువ వచ్చినా ఐదు వందల బోనస్ వస్తుంది కాబట్టి దొడ్డు రకానికంటే ఎక్కువనే డబ్బులు వస్తాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రైతులు సన్న రకాలకే ప్రిపేర్ కావాలి. కొనుగోలు కేంద్రాల వద్దనే అమ్మండి. కొనుగోలు కేంద్రాల వద్ద అమ్మకుండా ప్రైవేటు దళారులకు అమ్మితే వాళ్ళు వారం రోజులు అంటారు, యాభై రూపాయలు ఎక్కువ అంటారు, వారం తర్వాత వాడు ఫోన్ బంద్ ఉంటుంది. ప్రతి సంవత్సరం మనం కోట్ల కోట్లు ఎగ్గొడుతున్న దళారులను చూస్తున్నాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రైతులు దళారుల దగ్గరికి వెళ్లకుండా కొనుగోలు కేంద్రాల ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల దగ్గరనే అమ్మాలి. ఖచ్చితంగా రైతులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రతిపక్షాల మాటలు నమ్మకండి, దొడ్డు రకాల జోలికి వెళ్ళకండి. అది రైతుల మీద కోపం కాదు, దానివల్ల మన ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది, రైతులకు నష్టం జరుగుతుంది, మన మీదనే మన సోదరుల మీదనే కేసులు అవుతున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దొడ్డు రకాల జోలికి వెళ్లకుండా సన్న రకాలకే ప్రిపేర్ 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 ఇచ్చి ఖచ్చితంగా రాబోయే వర్షాకాలంలో పూర్తిగా నూటికి నూరు శాతం సన్న రకాలే పండించాలని చెప్పేసి తెలియజేస్తూ రైతులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.